మరి ప్రస్తుతానికి అసెంబ్లీ లైవ్ అనేది నడుస్తుంది. మీలో ఎవరైనా చూడకపోతే మన AVS Anveshana YouTube channel ద్వారా లైవ్ సెక్షన్కి వెళ్ళినట్లయితే పూర్తిగా మీరు విజువల్స్ అనేది చూడొచ్చు. ఇక అదేవిధంగా ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే మరి ఈ యొక్క సందర్భంగా ఏపీ అసెంబ్లీలో మంత్రి నారా లోకేష్ గారు మాట్లాడుతూ కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే తెలియజేశారు. మరి ఇందులో భాగంగా మొదటి వివరాలు గనక గమనించినట్లయితే స్కూల్ విద్యార్థులకైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో మరి విద్యార్థులపై భారం బాగా పడుతుందని ఆలోచించిన మంత్రి నారా లోకేష్ గారు బ్యాగ్ భారం లేకుండా చర్యలైతే తీసుకున్నట్లయితే మంత్రి లోకేష్ అయితే అసెంబ్లీ సందర్భంగా తెలిపారు. మరి చాలామంది విద్యార్థులంతా కూడా మనందరికీ తెలుసు, స్కూల్లో చదువుల కంటే బుక్స్ ఎక్కువైపోతుందని ఇలా రకరకాల కామెంట్లు పెడుతూ ఉంటారు. మరి ఇందులో భాగంగా దీనిపై అయితే చర్యలు తీసుకోవడానికి అయితే ప్రభుత్వం సిద్ధమైంది. ఇకపై సెమిస్టర్ల వారీగా సబ్జెక్టుల పుస్తకాలను బైండ్ చేసి ఇస్తామన్నారు. అలాగే వారికి నాణ్యమైన యూనిఫామ్తో కూడిన కిట్ కూడా ఇస్తామని చెప్పుకొచ్చారు. ఇకపోతే వన్ క్లాస్ వన్ టీచర్ యొక్క విధానాన్ని టెన్ కే స్కూళ్ళల్లో అమలు చేస్తామని కూడా వెల్లడించారు. మరి ఇదండి, మరి దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు కూడా ఉన్నాయి.